మూడు ప్రైజులు ఇద్దామని నిర్ణయించుకుని చేసిన ఈ ప్రక్రియని మనస్ఫూర్తిగా నేను ఆయన అభినందిస్తున్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా తెనాలి నగరంలో మనం దేశంలోనే మొట్టమొదట పట్టణం మంది తడి చెత్త పొడి చెత్త ఎన్నో అవార్డ్స్ తెచ్చుకున్నాం గతంలో. మనం నగర దీపికలు మన మహిళా మనులందరికీ తెలుసు. ఇంటింటికి తిరిగి we were the first in the country to start segregation of waste, dry waste and wet waste. So ఆ రోజుల నుంచి ఇక్కడ వరకు వచ్చాం. ఇప్పుడేమో డంపింగ్ యార్డ్ చూస్తేనే భయం వేస్తుంది. సో మనందరం కూడా ఈ కొత్త యంత్రాలు కొనుక్కున్నాం. ఈ రోజున అందరిలో చైతన్యం తీసుకురావాలి, అవగాహన తీసుకురావాలి. అందరూ కూడా ఒక స్ఫూర్తితోటి, అంటే ఈ కార్యక్రమం ద్వారా ఒక చిన్న ప్రైజ్ ఇవ్వడం, సర్టిఫికెట్ ఇవ్వడం ఏంటంటే మిమ్మల్ని ఇంకా మోటివేట్ చేయడానికి, ఉత్సాహపరచడానికి. రాబోయే రోజుల్లో మీరు ఇంకా క్షేత్రస్థాయిలో మీరు ఖచ్చితంగా తిరగండి. ఇప్పుడే చైర్పర్సన్ గారికి చెప్పాను, నేను మళ్ళీ నా పాదయాత్రను మొదలు పెడుతున్నాను వార్డు పరిధిలో. ఎక్కడ కూడా శానిటేషన్ విషయంలో రాజీ పడకుండా మనందరం కలిసికట్టుగా తెనాలికి ఆ కీర్తి, ఆ ప్రతిష్ట తీసుకో తీసుకొచ్చే విధంగా మనందరం కలిసి పనిచేద్దాం.